ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎప్పుడైనా వంట చేయబుద్ధి కానప్పుడు ఇలాగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంటిల్లిపాది అందరూ నచ్చుతారు. సో అదే రసమన్నం అండి. రసమన్నం ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కప్పడంతా పప్పును తీసుకోండి, కందిపప్పు. ఒక కప్పంతా బియ్యాన్ని తీసుకొని బాగా కడిగేసి ఒక 10 నిమిషాల పాటు నాననిద్దాం. ఇవి నానేలోపు మనం తాలింపుని వేసేసుకుందాం. కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకొని ఒక పెద్ద స్పూన్ అంతా నెయ్యిని వేసి ఇది వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి, ఒక స్పూన్ ఆవాల్ని వేసుకోండి, కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసేసుకుందాం. సగం ఇంగువాన్ని వేసుకొని కొన్ని రెమ్మలు వెల్లుల్లిని వేసుకొని కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసేసుకొని వీటిని నూనెలో ఇలాగా వేయించేసుకోండి. అంటే ఇవి వేగడం వల్ల పచ్చివాసన పోతుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇలాగ కొద్దిగా వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలను వేసేసుకొని ఒక ఉల్లిపాయని పెద్ద పెద్దగా కట్ చేసి వేసేసుకుందాం. కొన్ని టమాటా ముక్కలను కూడా వేసేసుకుందాం. కొన్ని అంటే ఒక 2 టమాటా ముక్కల్ని, ఒక 2 కాదంటే 3 వాటిని ముక్కలుగా చేసి వేసేసుకొని ఈ నూనెలో వేయించేసుకుందాం. వీటిని కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు, కొద్దిగా మగ్గేంత వరకు ఇలాగా నూనెలో వేగనివ్వండి. ఇప్పుడు ఒక సగం స్పూన్ పసుపుని వేసుకోండి, ఒక స్పూన్ కారం, కొన్ని మిరియాలు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పుని, 2 స్పూన్స్ రసం పౌడర్ని వేసేసుకోండి. ఈ విధంగా మనము కొద్దిగా ఈ నూనెలో వేగనిద్దాం. ఇలాగా కొంచెం కారము ఈ మసాలా అంతా కూడా వేగడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ రసం అన్నానికి. సో ఇప్పుడు నానబెట్టిన పప్పు బియ్యాన్ని వేసేసుకుందాం. పప్పు ఒక కప్పు, అలాగే ఒక కప్పుడంతా బియ్యం తీసుకున్నాం కాబట్టి దీనికి డబల్ క్వాంటిటీగా నీళ్లు వేసుకోవాలి. ఈ విధంగా 6 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని కొద్దిగంత చింతపండుని నానబెట్టేసి దాని రసాన్ని తీసి ఇలాగా వేసేసుకోండి. ఇప్పుడు నీళ్ళని యాడ్ చేసేసి వీటిని మనము కుక్కర్ విజిల్ 4 వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగా కుక్ చేయడం వల్ల రసమన్నం చాలా టేస్టీగా, స్మూత్గా, సాఫ్ట్గా నోట్లో ఇలా పెట్టిన వెంటనే కరిగిపోతుంది. సో ఎప్పుడైనా అలసటగా ఉన్నప్పుడు, వంట ఏది చేయబుద్ధి కానప్పుడు మనము ఈ విధంగా ఈ రసమన్నం చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయే ఈ రెసిపీని ఇంటిల్లిపాది అందరూ కూడా చాలా నచ్చుతారు. అలాగే ఈ విధంగా సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంతో ఇలా నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందండి.
దీంతో పాటు ఇంకేమన్నా యాడ్ చేస్తే బాగుంటుంది కదండి. ఇలాగా మసాలా పాపడ్ని వేయించుకొని నంచుకొని తిందాం. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. రసమన్నంతో పాపడాలని నంచుకొని తింటుంటే ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ అసలు వదలకుండా అంత తినేస్తారు, అంత బాగా టేస్టీగా ఉంటుంది. సో నేను లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి, మ్యాంగో చట్నీని దేంతో సర్వ్ చేసుకొని తినాలని కదండి. సో ఈ రసమన్నంతో నేను చేసిన మ్యాంగో చట్నీని నంచుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. సో ఈ విధంగా ఇలాగా మ్యాంగో చట్నీని చేసేసుకోండి. రసమన్నంతో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా మంచి సాఫ్ట్ రైస్తో ఇలా నోట్లో పెట్టిన వెంటనే తినేసేయచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుందండి ఈ రైస్. ఈ రసమన్నం కూడా మీకు ఇలాగా ఈ రసమన్నం ఎప్పుడైనా చేసుకోవాలంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా అదిరిపోయే నా వంట రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే నన్ను ముందుకు నడిపిస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ మీ ముందుకి రావాలని కోరుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my videos.